హలో బాయ్స్, సాంగ్ రాదు కానీ డైరెక్ట్ ఇక్కడ నుంచి చెప్తాడు మన ముదసీర్. వన్ టూ త్రీ అనగానే ఫైవ్ టైమ్స్ కూర్చొని లేద్దాం అంతే. తర్వాత తర్వాత సాంగ్ యాడ్ చేసుకుందాం మనం, ఓకేనా?
అన్న అందరు ఒకటేసారి చేయండి అన్న. రెడీ బాయ్స్? బాయ్స్ రెడీయా? ఏమో. One two three. అన్న బ్యాండ్ వాళ్ళు ఎక్కడ ఉంటారు? కొంచెం వచ్చేసేయండి అన్న అందరూ. ఇప్పుడు మనం ఎందుకంటే వినాయకుడి ముందర గుంజి వీడియో కోసం కాదండి.
హలో, ఒక్క నిమిషం ప్లే చేయకు. అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు ఎవరున్నా గణేష్ ముంగట ఒక హారతి పాట ప్లే చేస్తాం. అందరి దానికి ఒక క్లాప్ కొట్టాలి. Last song.